మీతో అవసరం ఉన్నప్పుడు మాత్రమే మాట్లాడేవారి కంటే అవసరం కల్పించుకుని మీతో మాట్లాడేవారు చాలా గొప్పవారు. వారిని ఎప్పటికీ వదులుకోవద్దు. వారితో మాట్లాడాలి అనే భావన, ఆకాంక్ష ఖచ్చితంగా మీలో పెరుగుతుంది. అందరి వాదనతో ఆశపడకూడదు. నచ్చని దానికోసం కష్టపడకూడదు. మనల్ని ఇష్టపడే వాళ్ళను వదులుకోకూడదు. మనపై ఆధారపడే వాళ్ళని ఎప్పుడూ మర్చిపోకూడదు, చెయ్యి వదలకూడదు. కొన్ని సందర్భాలలో నిశ్శబ్దంగా ఉండటం నేర్చుకోవాలి. ఎందుకంటే నాణ్యం ధ్వని చేసినంతగా నోట్లు ధ్వని చేయవు కదా. కాబట్టి విలువ కలిగినవి ఎప్పుడు కూడా మౌనంగా, నిశ్శబ్దంగానే ఉంటాయి. కాబట్టి కొన్ని సందర్భాలలో మౌనంగా ఉండటం నేర్చుకోవాలి. ఇతరులతో పోల్చుకోవటం, ఇతరుల నుండి ఆశించటం, ఈ రెండు ఎప్పుడైతే వదిలేస్తారో జీవితంలో సగం సమస్యలనేవి తొలగిపోతాయి. ఎవరిని గుడ్డిగా నమ్మవద్దు మిత్రమా. కాలం ఎప్పుడు ఎవరిని ఎలా మారుస్తుందో తెలియదు. కాబట్టి తల వంచి నడవద్దు, భూమిని తాకి ఆగవద్దు, శిరమెత్తి ముందడుగు వేయాలి. ఈ లోకంలో నీకు అప్పుడే దాసోహం పలుకుతుంది. జీవితంలో ఏవీ నీ వెనుకురావు, నువ్వు సంతోషంతో గడిపిన క్షణాలు తప్ప. నువ్వు సంపాదించినది ఏదీ నీది కాదు, ఒక్క మంచితనం తప్ప, నువ్వు చేసుకున్న పుణ్యం తప్ప, ఇంకా ఎదుటివారి హృదయాలలో నువ్వు నిలుపుకున్న ప్రేమ తప్ప. ఇష్టం ఉన్న చోట కష్టం ఉంటుంది మిత్రమా. కష్టం ఉన్న చోట బాధ ఉంటుంది. కష్టం బాధ అర్థం చేసుకున్న చోట ప్రేమ ఉంటుంది. వీటన్నిటినీ అర్థం చేసుకునే మనసుంటే చాలు, జీవితమంతా కూడా అద్భుతంగా ఉంటుంది. చెట్టు ఎంత గట్టిగా ఉన్నా కాలాన్ని బట్టి ఆకులు పువ్వులు రాలిపోతూ ఉంటాయి, మళ్ళీ చిగురిస్తూ ఉంటాయి. అంటే అలాగే నువ్వు ఎంత నీతిగా ఉన్నా సరే కష్టాలు సుఖాలు కూడా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. నువ్వు నేర్చుకోవాల్సింది తడబడటం కాదు, నిలబడటం, అనుకున్నది సాధించటం. ఇవి ఎప్పుడు కూడా నువ్వు ఎప్పుడు ఆచరించాల్సినవి. నువ్వు అనుకున్న వారి మనసుని పరవశింపజేసే ఒక్క చిరునవ్వు చాలు, వెయ్యి కిరణాలు ఉద్భవించినట్లే. ఆ నవ్వుకి కారణం నువ్వు పంపే సందేశమైతే ఎంతో సంతోషకరంగా ఉంటుంది అనుకునే నీ బంధం. ఎదుట మనిషి కన్నీరు తురవటానికి రక్తబంధమో లేదా స్నేహబంధమో ఇంకా పేగుబంధమో అయి ఉండాల్సిన అవసరం లేదు. పిడికెడు గుండెలో చిటికెడు మానవత్వం, అభిమానం, ప్రేమ ఉంటే సరిపోతుంది. మనిషి జీవితం విచిత్రమైనది. యవ్వనంలో శక్తి ఉంటాయి కానీ డబ్బు ఉండదు. మధ్య వయసులో డబ్బు శక్తి ఉంటాయి కానీ సమయం ఉండదు. మరి వృద్ధాప్యంలో సమయం డబ్బు ఉంటాయి కానీ శక్తి మాత్రం ఉండదు. ఇదే మనిషి జీవితం.
బాగుండటం అంటే బాగా ఆస్తి ఉండటమో లేదా బాగా సంపాదించే ఉద్యోగం ఉండటమో కాదు మిత్రమా. నవ్వుతూ ఉండటం, నలుగురితో ఉండటం, సంతోషంగా ఉండటం, అదే నిజమైన సంతోషం. నీ మార్గం భిన్నంగా ఉన్నంత మాత్రాన నువ్వు ఓడినట్లు కాదు. కొత్తను స్వాగతించలేని వారి కోసం నీ జీవితాన్ని పాతగా ఉంచుకోవద్దు. జీవితంలో ఎత్తుపల్లాలు సముద్రంలో అలల్లాంటివి. వాటిని చూసి కృంగిపోకుండా పడవలాగా వాటిపైన సవారీ చేయటం నేర్చుకోవాలి. మనిషితో ఏర్పడిన బంధం మనసు మారేదాకా ఉంటుంది. కానీ మనసుతో ఏర్పడిన బంధం మట్టిలో కలిసేంత వరకు అలాగే ఉంటుంది. అందం అనేది దీపం లాంటిది. దీపంలో నూనె ఉన్నంత వరకు వెలుగుతుంది. అలాగే అందం కూడా వయసు ఉన్నంత వరకే అందం ఉంటుంది. కానీ మన క్యారెక్టర్ అనేది సూర్యుడి లాంటిది. జగతి ఉన్నంత వరకు ఎప్పుడూ ఉంటుంది. కాబట్టి మన వ్యక్తిత్వం అనేది నిలుపుకోవాలి. వ్యక్తిత్వాన్ని మనం మంచిగా ఉండేలా చూసుకోవాలి. ఎంత బిజీగా ఉన్నామని చెప్పినా వారిని ఎవరినీ డిస్టర్బ్ చేయకూడదు. వారికి మాట్లాడాలని ఉంటే ఎంత బిజీగా ఉన్నా వారికి సమయం దొరుకుతుంది. మీతో మాట్లాడటం ఇష్టం లేదు కాబట్టే అలా చెబుతూ ఉంటారని గ్రహించాలి. అలాంటప్పుడు దూరంగా ఉండడం, దూరంగా జరగటమే మంచి పని. మన ప్రవర్తన నలుగురికి ఆదర్శప్రాయంగా ఉండాలి, కానీ పది మంది అసహించుకునేలా ఉండకూడదు. జీవితం చాలా చిన్నది. ఎవరినో ద్వేషిస్తూ కాలాన్ని వృధా చేయకు. క్షమించడం నేర్చుకో, సంతోషంగా గడపగలవు. స్నేహం ఒకరి వైపే ఉంటే జ్ఞాపకంగా మిగిలిపోతుంది. ఇద్దరి మనసులో ఉంటే బంధంగా చిరకాలం నిలిచి ఉంటుంది. స్నేహానికి వయసుతో పనిలేదు, అంతస్తుతో అవసరం లేదు. ఒకరినొకరు అర్థం చేసుకునే మనసుంటే చాలు, అదే శాశ్వతమైన స్నేహబంధమవుతుంది. స్నేహం అంటే అవకాశాల కోసం వేచి చూసేది కాదు, అవసరం తీరాక వదిలి వెళ్ళేది కాదు. ఊపిరి ఉన్నంత వరకు ప్రాణానికి ప్రాణంగా నిలిచేదే నిజమైన స్నేహం. అలాంటి స్నేహం మీకు దొరికితే ఎలాంటి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు. సంతోషంగా ఉన్నప్పుడు అందరూ చేతులు కలుపుతారు, కానీ కష్టంలో ఉన్నప్పుడు కొందరే చేతులు కలుపుతారు, చేయూతనిస్తారు. చేతులు కలిపిన వారిని గుర్తుపెట్టుకో, చేయూతనిచ్చిన వారిని గుండెల్లో పెట్టుకో. ఎలాంటి పరిస్థితుల్లోనూ వదలకూడదు. పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు సాగే పయనంలో నిన్ను నమ్ముకున్న వారి కోసం బాధ్యతతో బ్రతకడమే అన్నిసార్లు సిసలైన జీవితం. మనిషికి మనిషికి దూరమెంత అని ఒకడు అడిగారట. మనసులో నమ్మకం ఉండే అంత అనువంత, అదే లేని రోజు భూమికి ఆకాశానికి ఉన్నంత అని చెప్పారట. ఇది అక్షరాల నిజమే కదా.
ధనం సంపాదించాలంటే ఎలాగైనా సంపాదించవచ్చు, కానీ ఒకరి మనసులో స్థానం సంపాదించాలంటే మాత్రం ఎదుటి వారి మనసును అర్థం చేసుకునే గుణం అనేది ఉండాలి. ఈ భూమి మీద మన జీవితమే శాశ్వతం కానప్పుడు జీవితంలో వచ్చే సమస్యలు మాత్రం శాశ్వతం ఎలా అవుతాయి? అందుకే ప్రతి నిమిషం నవ్వుతూ సంతోషంగా గడపాలి. నీకు నచ్చినట్టు బ్రతకాలి అంటే ధైర్యం కావాలి. ఎదుటి వారికి నచ్చినట్టు బ్రతకాలి అంటే సర్దుకుపోవాలి. ప్రపంచం అంతటికీ మీరు నచ్చాలి అంటే మాత్రం నవ్వుతూ బ్రతకాలి. మిత్రమా, కాలం అనేది పారే నది లాంటిది. ఒక్కసారి తాకిన నీటిని రెండోసారి తాకలేవు. ఎందుకంటే అవి ఆగకుండా పయనిస్తూనే ఉంటాయి కాబట్టి. కాబట్టి అలాగే జీవితంలో ప్రతి క్షణాన్ని ఆనందంగా గడుపు. ఒక్క క్షణం దాటి వెళ్ళినా తిరిగి ఆ క్షణాన్ని నువ్వు తిరిగి తీసుకురాలేవు. కాబట్టి నీకు దొరికే ప్రతి క్షణాన్ని ఆస్వాదించు, ఆనందంగా సంతోషంగా ఆస్వాదించు. ఇతరుల కంటే మనం ఎంత గొప్పగా బతుకుతున్నామన్నది కాదు, బ్రతికినంత కాలం ఎంత సంతోషంగా బ్రతుకుతున్నామనేదే ముఖ్యం. సంతోషం డబ్బులో కాదు, మనసులో ఉంటుందని తెలుసుకోండి. ఇతరుల కష్టాలను తీర్చగలిగే స్తోమత నీకు లేకున్నా ఇతరులకు ధైర్యం చెప్పే మనసుంటే చాలు. కష్టాలలో ఉన్నవారికి నిజంగా నువ్వు ఆ సమయంలో దేవుడివే అవుతావు. దేవుడివై మనసులో నిలిచిపోతావు. మంచితనానికి విలువ లేదన్నది ఎంత నిజమో, మన మంచితనమే మనల్ని కాపాడుతుంది అన్నది కూడా అంతే నిజం. మంచితనాన్ని ఎప్పుడు కూడా వదులుకోవద్దు. కష్టకాలం కలకాలం ఉండదు, ఆనందం వెన్నంటా రాదు. జీవితం ఈ రెండిటి కలక కలయిక అని తెలుసుకో. ముందు వచ్చే కష్టం హాలాహలం లాంటిది, వెనక వచ్చే ఆనందం అమృతం లాంటిది. కష్టాన్ని గొంతులోనే అడ్డుకోవాలని చెప్పినా దాన్ని ఉన్నంత వరకు అనుభవించి సంతోషం కోసం ఎదురు చూడాలి. ఆనందం, నమ్మకం అనేవి అమ్మకానికి దొరకవు. ఆనందం మనుషులతో పంచుకోవాలి, నమ్మకాన్ని మనసులో పెంచుకోవాలి. బాగుండటం అంటే బాధలు లేకుండా ఉండటం కాదు. మనకు ఎన్ని బాధలున్నా అవి చెప్పుకోవటానికి మనకంటూ కొందరిని సంపాదించుకోవటమే. జీవితంలో గెలుస్తామా ఓడతామా అనేది ముఖ్యం కాదు మిత్రమా, సరైన దారిలో ప్రయాణిస్తున్నామా లేదా అనేదే ముఖ్యం. గెలుపు కంటే పోరాటమే గొప్పది. నమ్మకం ఉన్న చోట చీకటి వెలుగు కూడా కనిపిస్తుంది. అదే నమ్మకం లేని చోట వెలుగులో కూడా చీకటిలానే కనిపిస్తుంది. జీవితం ఎవ్వరికీ పూల పాన్పు కాదు. కష్టసుఖాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అన్నిటినీ చిరు నవ్వుతో అప్పుడే ఎదుర్కోవాలి, ఆస్వాదించాలి. అప్పుడే విజయం నిన్ను వదలకుండా ఉంటుంది.
మనిషిని చెడు ఆకర్షించినంత త్వరగా మంచి ఆకర్షించలేదు. ఎందుకంటే చెడు సుఖాలతో మొదలై కష్టాలు పాలు చేస్తుంది. మంచి కష్టాలతో మొదలై సుఖాలతో బతికేలా వస్తుంది. ఇక ప్రతి క్షణం ఆనందంగా బతకండి. ప్రతి క్షణాన్ని ఆస్వాదిస్తూ బతకండి. విన్నారు కదా అండి, ఈ Motivetional వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.